ఈరోజు ప్రపంచ ప్రజాస్వామిక దినోత్సవం జరుపుకుంటూ ఉన్నది, ఇంటర్నేషనల్ డే. కానీ తెలంగాణలో మాత్రం ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, నిలదీసే స్వేచ్ఛ లేదు. ప్రజల పక్షాన ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు, అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టుడు. ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే బెదిరించుడు, కేసులు పెట్టి లోపటేస్తాం, తొక్కి పడేస్తామని ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడే చూసినాం ప్రెస్ మీట్లో ఆయన పీసీసీ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి పీసీసీ అధ్యక్షుడు ప్రమాణ స్వీకారోత్సవంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అన్న మాటలు, మీ వెనుక నేనున్నా, ఎవడికి భయపడకండి, మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కొక్కడికి ఉంటుంది, మహేష్ గౌడ్ వెనకాల నేనున్న సంగతి మర్చిపోకండి, మీరు ఎవడైనా అడ్డం వస్తే వాళ్ళు అంతు చూడండి అనేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యకర్తలకు హుకుం జారీ చేసిండు. అంటే నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనల అరికెపూడి గాంధీ గారి ఎపిసోడ్ మొత్తంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వెనకాల ఉన్నాడు అని ముఖ్యమంత్రి గారి మాటలతో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. నిన్నటి మొన్నటి వరకేమో మేం చెప్పినాం, ప్రజల కొద్దిగా నమ్మకం లేకుండే. ఈరోజు ముఖ్యమంత్రి గారే మీరు ఏదైనా చూసుకోండి, ఎవరికి భయపడకండి అని అంటున్నారంటే ఇది ప్రజలు చేసుకున్న దురదృష్టం. ఓట్లేసి గెలిపించుకున్నందుకు, కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని కోరుకున్నందుకు ప్రజలకు వేసినటువంటి శిక్ష, ప్రజలు అనుభవిస్తున్నటువంటి శిక్ష ఇది. అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా కాకుండా సమన్వయంతో ఇలాంటి ఘటనలు జరిగినందుకు చింతిస్తున్నాను, బాధపడుతున్నాను, మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటా అని అంటాడేమో అనేసి భరోసా ఇస్తాడేమో అనేసి అనుకున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్ష లీడర్గా మాట్లాడినట్టే ఇలా ముఖ్యమంత్రి గారి హోదాలో ఎవడు ఏమన్నా వదిలేది లేదు, నేను చూసుకుంటా వెనుకున్నా మీ పని మీరు కానివ్వండి అంటుంటారు. అంటే ముఖ్యమంత్రి గారికి అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు మీరు? అంటే కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ తెస్తే, వచ్చిన తెలంగాణలో అభివృద్ధి బాటలు నడిపిస్తే, ఈ ప్రాంతాన్ని, ఈ హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ చేసిండ్రు మీరు. ఇంకా దిగజార్చి డ్యామేజ్ చేయదలుచుకున్నారా? రెండు వేల పద్నాలుగుకు ముందు సమైక్య రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను తీసుకురాగల రావాలనుకుంటున్నారా? లేదు అని అంటే ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలనలో తెచ్చినటువంటి ఎమర్జెన్సీలు తేదలుచుకున్నారా? ఇలా ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటే ఇది ఇందిరమ్మ పాలన కాదు, ఇది ఎమర్జెన్సీ పాలన. ఇది ప్రజాపాలన కాదు, ఇది నిరంకుశత్వ పాలన, రజాకర్ల పాలన నడుస్తూ ఉన్నది. ఒక ముఖ్యమంత్రి రుణమాఫీ ఎప్పుడు ఇస్తావు అని అంటే బొంద పెడతా, తొక్కి మె పేగులు తీసి మెడలేసుకుంటా అని చెప్పిండ్రు. ఇంకెవరైనా గట్టిగా మాట్లాడితే కళ్ళు గుడ్లు వీకి గోళీలు ఆడుకుంటా అన్నారు. అరే ఆరు గ్యారెంటీలు ఎప్పుడు ఇస్తావని అంటే పండబెట్టి తొక్కుతాం, లావుల తొండలు దొరగొడతాం అన్నారు. ఇది ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సినటువంటి భాష. మిమ్మల్ని చూసి ఏం చేసిండు దానం నాగేందరు? నిండు అసెంబ్లీ సాక్షిగా బయట తిరిగితే ఒక్కొక్కడు బట్టలు ఇప్పి కొడతా అన్నాడు. ముఖ్యమంత్రి మాట్లాడలే. అక్కలను నమ్ముకుంటే బతుకు బస్ స్టాండే అన్నాడు. ఇది మీరు సభలో మాట్లాడుతున్నటువంటి భాష. ఇంకో మంత్రి ఏమన్నాడు? ఎవడద్దం వచ్చినా తిరిగి కొట్టండి అన్నాడు ఒక మంత్రి నిన్న. ఇంకో నాయకుడు ఏమన్నాడు? నాలుకలు గోస్తామన్నాడు. అమ్మ మిమ్మల్ని గెలిపించుకున్నందుకు నాలుకలు గోపించుకోవాలి, బట్టలు ఇప్పించి కొట్టించుకోవాలి. ఇది తెలంగాణ ప్రజల దురదృష్టం కాకపోతే ఏంది ఇది? ఇంత రాక్షస పాలన ఏం నడుస్తుంది ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు బాధ్యత రహితంగా నిండు సభలో మాట్లాడిండు, మారిండేమో అనుకున్నాం, మళ్ళీ కూడా అదే మాట్లాడుతుండే. ఎవడు అడ్డం వస్తాడో ఎవరికి భయపడే ప్రసక్తి లేదు, కొట్టండి అని. ఇది ప్రపంచ దినోత్సవ ప్రజాస్వామ్యం రోజు ప్రజాస్వామిక విలువలు, ప్రజాస్వామ్యం తెలంగాణలో కూని అయింది అనడానికి నిలువెత్తు నిదర్శనం ఇవాళ ముఖ్యమంత్రి గారి మాటలు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.